U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అంబర్పేటలో దాదాపుగా అంబర్పేట శంకరన్న పేరు కానీ, దాదాపుగా పైల్వాన్లు కానీ, ఇక్కడ గొడవలు కానీ చాలా అవుతుందన్న. వీళ్ళందరినీ కాదని చెప్పి నువ్వు ఎట్లా నువ్వు ఈడ ఎదగగలిగినావన్నా ఈ స్థాయి దాకా? నాకు ఒక చిన్న డౌట్.
అంటే ఒక్కటి ఒకటి అయితే ఇది ఒకటి, రెండు రాష్ట్రాలలో రౌడీ షీటర్లు ఎక్కువ ఏడున్నారంటే మా అంబర్పేటలోనే ఉన్నారు.
ఇంతమందిల మధ్యలో అంబర్పేటలోనే ఉన్నారు,
లీడర్లు కూడా మా అంబర్పేటలోనే ఉన్నారు.
ఎక్కువ ఉన్నారు.
నీకు మందకృష్ణ మాదిగ అన్నయ్య, మందకృష్ణ అన్న కూడా అంబర్పేట నుంచే రాజకీయం.
రాజకీయం.
మా మందకృష్ణ అన్న ఈ నుంచే, మా హనుమంతరావు అన్న ఈ నుంచే, వైఎస్ రాజశేఖర రెడ్డి, జగన్ రెడ్డి ఇక్కడనే ఉండే, వైఎస్ జగన్ అన్న ఇన్నే ఉండే, ఆర్ కృష్ణ అన్న ఇన్నే ఉండు,
హ్మ్. హ్మ్. హ్మ్.
సిపిఎం నారాయణ ఇన్నే ఉండిపోయిండు, విమలక్ ఇన్నే ఉన్నది, గద్దారన్న కూడా స్టార్టింగ్ తూఫాన్ కంటే ఫస్ట్ ఇన్నే ఉన్నాడు.
హ్మ్. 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 అంబర్ మొత్తం అంబర్పేటే.
దే రాష్ట్ర రాజకీయాలల్లా ఉన్న కీలక రోలు మా అంబర్పేటలో ఉన్నారు.
ఆ! అంబర్పేట.
సో ఇటు రౌడీ షీటర్లు ఎంతమంది ఉర్రు, రాజకీయ నాయకులు మంచి వ్యక్తులు కూడా అంతమంది ఉర్రు.
ఆ! హ్మ్. హ్మ్.
నాకు ఇలా బాగా ఇష్టమైన వ్యక్తి మందకృష్ణ మాదిగన్న, బాగా ఇష్టం.
హుహు. ఎందుకన్నా?
ఏం లెజెండ్ ఆయన, ఏదైనా నిలదీయగలుగుతాడు ఇట్లా.
హ్మ్. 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 ఎంత ఏకం చేసారు ఒక్క పిలుపుతోటి.
ఏ నీకు మందకృష్ణ అన్న చూస్తే నాకు అప్పుడప్పుడు మొన్న కలిసిన ఎన్నో కలిస్తే రవీంద్ర భారతులు అనుకుంటా, గద్దర్ అన్న ప్రోగ్రామ్ చాలా పెద్దగా చేసినాం, ప్రభుత్వం చేసింది.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ నేను తర్వాత కలిస్తే అన్నతో పంచుకుంటుంటా అప్పుడప్పుడు. కృష్ణ అంటే బాగా ఇష్టం.
హ్మ్. హ్మ్.
అంబర్పేటలో ఎంతమంది రౌడీ షీటర్లు ఉన్నా ఫస్ట్ కబ్జాల సైడ్ పోను నేను.
హ్మ్.
ఒకటి, వానికి నాకు పంచాది లేదు.
హ్మ్.
రెండోది, ఎవరన్నా గరీబోళ్ళు ఇప్పుడు వచ్చి లేకుంటే మీలాంటి ఏదన్నా నాలుగు రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకుంటే వసూలు చేయను.
హ్మ్. హ్మ్.
వసూలు చేయనంటే వసూలు చేసేటోని మీద కేసు పెడతా.
హ్మ్. ఎవరన్ని ఆ!
ఏముంటుంది ఇప్పుడు మహబూబ్నగర్, నల్గొండ, ఖమ్మం నుంచి పాపం బీదోళ్ళు వచ్చి ఇక్కడ సిటీలు వేసుకొని సిటీలు వేసుకొని ఏదో ఇల్లు కట్టుకుంటుంటే వాని మీద పోయి లక్ష రూపాయలు తిన్నా అన్నం.
బతకనీకి. కార్పొరేటర్లట తయారయ్యారు గదా! ఆ!
కార్పొరేటర్, ఎమ్మెల్యే, ఎంపీ ఎవడన్నా ఉండని, ఇప్పుడు నువ్వు నాలుగు రూపాయలు ఫస్ట్ జనాలు కూడా గ్రహించుకోవాలి.
ఆ! ఆ! హ్మ్.
ఇప్పుడు చూడు, ఇదంతా డ్రైనేజ్ పొంగిపోతుంటుంది, నువ్వు పైప్ లైన్ లేపి దాంట్లో నీకు ఏమన్నా వస్తుంది పర్సంటేజ్ చేసుకో, పని చేసినట్టు ఉంటుంది, నీకు నాలుగు రూపాయలు వచ్చినట్టు ఉంటుంది.
అవును. అవును. పని జేసుకో. పేరొచ్చినట్టుంటది.
ఏం లేదు మిత్రమా, జనాలు అట్నే ఉన్నారు, లీడర్లు అట్నే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నాతోనున్న స్ట్రేట్ ఫార్వర్డ్ చెప్తా కాబట్టి నువ్వు పైసలు తీసుకోకుండా మంచి నాయకుడిని గెలిపించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ వాడు పని చేస్తాడు.
హ్మ్. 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 కాదన్న ఒక మాట గిట్ట అన్నావన్నా? నా ఇంట ఉంటోళ్ళు నన్నే మోసం చేసిర్రన్నావా అంటే ఎవరన్నా?
నా ఎంట ఉంటోళ్ళు ఎప్పుడు మోసం చేయలే నన్ను.
అంటే నువ్వన్నావు గదా! నేను నాకు ఎవరైతే టికెట్ రాకుండా చాలా మంది అడ్డుకున్నారు. అది తెలిసినోళ్ళే అనన్నారు. నేను అభిమానించేటోళ్ళే.
ఇప్పుడు అభిమానించేటోళ్ళు అనేది కాంగ్రెస్ పార్టీలోనైనా ఏ పార్టీలోనైనా కాళ్ళు మొక్కాలి ఒకటి, అది మన తోను కాదు.
హ్మ్. హుహు. హ్మ్.
అవసరమైతే ఇండిపెండెంట్ గెలుస్తాం. రేపు ఇప్పుడు కూడా నేను మీ మీడియా ముఖంగానే చెప్తున్నా, రేపు టికెట్ వస్తే పార్టీకి నేను పనిచేసి గెలుస్తా, లేకుంటే నేను రేపు మళ్ళీ ఇండిపెండెంట్ వేసి అయితే ఏంది పార్టీలకే వస్తా గెలిచి.
అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ పార్టీని వదిలేదులే.
హ్మ్. ఏ ప ఏ ఎక్కడి నుంచి గెలిచైనా స్ అంతే.
ఇప్పుడు అమ్మ పేగుబంధం, అమ్మ నన్ను తిట్టినా కొట్టినా, అమ్మ నన్ను అసహించుకున్నా నా అమ్మనే ప్రేమిస్తా.
హ్మ్. అవును. అంతే.
కాకుండా నన్ను నేను నిరూపించుకుంటా
నిరూపించుకున్నది వచ్చింది కాబట్టి నిరూపించుకుంటావు.
హండ్రెడ్ పర్సెంట్. నేను కా బయట బయట నేను గెలిచి నా తాని దమ్మున్నదని చూపించుకొని కాంగ్రెస్లోకి వస్తా.
ఇంకెన్నాళ్ళు పని చేస్తావు? నీకంటూ ఒకటి రావాలి కన్నా. ఆ! హ్మ్.
ఇన్ని రోజులు ఆపిరు, వేస్ట్ చేసిరు, ఇకపైన ఆపకూరిగా నేను గెలుస్తా.
హ్మ్. అవును. అదే. హ్మ్.
ప్రజల మధ్యలో ఉండాలనుకుంటా. నేను నడుచుకుంటూ వస్తా మా ఇంటికా నుంచి ఇడికి, నా ఆఫీస్ కాడికి నడుచుకుంటూ వస్తా.
హ్మ్.
కారు ఉండని ఏది ఉండని నడుచుకుంటూ వస్తా. ఎందుకు అంటే పది మందిలో పెద్ద మనుషులు ఉంటారు, అరువుల మీద కూర్చొని పెద్ద మనుషులు, ఏమే పెద్దమ్మ నాయనమ్మ బాగున్నావా, ఏమే మా అన్నీ వరుసలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఆ! ఈడ ముచ్చట్లు పెడతా. ఆ!
ముస్లింలు ఉన్న వరుసలే ఉంటాయి మాకు.
పలకరించుకొనొస్తారు.
పలకరి ఊరు కల్చర్ ఇది కూడా ఊరే కదా.
ఊర్ల ఇగ ఊరు కల్చర్ ఇది. పల్లెటూరు.
ఇరవై ఏళ్ళ కింద ముప్పై ఏళ్ళ కింద ఊరు కాకుంటే ఇదేం పెద్ద సిటీ.
అవును. కింద ఊరే. సీనన్న ఇంకొక మాట. మీ ముందల వచ్చేటోళ్ళకి అందరి కార్పొరేషన్ పదవులు గిట్ట వచ్చినాయి. మీరు ఎప్పటినుంచో పని చేస్తున్నారు. మరి ఆ పదవన్నా ఏమన్నా వచ్చే వచ్చి అడుగుతున్నారా?
వచ్చిన రోజు బలంగా వస్తుంది, వచ్చిన రోజు బలంగా వస్తుంది,
వస్తదా? నా వ ఏ నాకట్లా అనిపిస్తలే అన్న. నువ్వు ఇంకా బా ఏదో బాధలైతే ఉన్నావన్న. ఎందుకు నిన్ను ఇంకా, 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 ఇంకా మానసికంగా
వచ్చిన రోజు బాధలు వస్తుంది, బాగా పవర్ఫుల్.
ఆ! మీరేమన్నా అడిగిండ్రా? అడగడం జరిగిందా?
అడిగారు, మదర్ని అడిగిండు, బట్టి సార్ కాడ కూడా పోతే అడిగిండ్రు.
ఆ! ఆ!
అడు ఏంది అంటే యాదవ్ కార్పొరేషన్ ప్లాన్ చేస్తే వద్దని చెప్పిన నేను, వద్దని చెప్పి
ఏందబ్బా అని. ఆ! హ్మ్. హ్మ్. అంటే ఏం కావాలనుకున్నావన్న? అంటే పని చేసేది.
పార్టీకి పని చేద్దాం అనుకుంటున్నా.
కార్పొరేషన్‌లో వద్దా?
ఏదొద్దు, పార్టీకి పని చేస్తే గెలిస్తే ఎమ్మెల్యే గెలవాలి, లేకుండా మూసుకొని ఇంట్లో కూర్చోవాలి, ప్రజలకు సేవ చేసుకుంటూ కూర్చోవాలి.
ఆ! హ్మ్. హ్మ్.
పదవులు గెలిస్తేనే ప్రజలకు సేవ చేయాలన్నా ఇప్పుడు చేయాలి.
అవును.
పవర్ పార్టీలో పార్టీ పదవులు ఉన్నది, పవర్లు ఉన్నది, పోయి పది మందికి పని చేస్తున్నా కదా, చేస్తాం వస్తాం.
హ్మ్. హ్మ్. ఒకవేళ వాళ్ళు ఇస్తా అంటే తీసుకుంటావా అన్న?
ఎవరు ఇప్పుడు అన్నమా అమ్మ ఆకలి అయినప్పుడు అమ్మ వచ్చి అన్నం పెడతా అంటే ముద్దొద్దంటమ్మా, అంతే.
అధిష్టానం ఒకవేళ పని చే అవును. కానీ నువ్వు అడుగు నే నేను అదే అడగాలనుకుంటున్నా. ఆకలైనా నువ్వు నీకు ఆకలైతుంది కాబట్టి ఏదైనా పని చేయాలంటే ఇప్పుడు నలుగురికైతే చేయగలుగుతావన్న. సరే నువ్వేమన్నా ఒక్కగానొక టైంలో నేను మా తాత, మా నాయన ఇచ్చిన ప్లాట్ అని అమ్ముకొని నేను పార్టీ కోసం పని చేసినా, నన్ను నమ్ముకున్నోళ్ళకి పని చేసినా అని చెప్పినావు. ఇంకా నువ్వు పని చేయాలంటే ఏదో ఒక పదవి రావాలి కదన్నా?
ఎందుకు స్టిల్ now నేను ప్రూఫ్ నేను ప్రూఫ్ చూపిస్తా. శంషాబాద్లో మా నాయన నా పేరు మీద కొనేసినది నైంటీస్లో నైంటీస్లో కొనిపెట్టిన ఫ్లాట్ అమ్మి ఇప్పటివరకు మొత్తం అన్నీ ఆఫీస్ కిరాయిలు కట్టి నెలకు రెండు లక్షల మెయింటెనెన్స్ ఆఫీస్ కిరాయి, అన్లిమిటెడ్ ఫుడ్ ఉంటుంది.
అవును. ఆ! హ్మ్. ఆ!
పోయేటప్పుడు మీరు షూట్ చేసుకోవాలి కిచెన్ మొత్తం, ఓకే.
ఆ!
ఎందుకంటే నా ఆఫీసులలో కిచెన్ ఉంటుంది, వచ్చి పిల్లలు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడనే ఉంటారు.
హ్మ్.
ఆఫీస్ ఎప్పుడు తాళం ఉండదు, ఎనీ టైం కుళ్ళు ఉంటుంది, కింద ఛాయ్ ఉంటుంది, అన్ని విధాలుగా ప్రొవైడ్ చేస్తున్నా.
ఆహా! హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ పార్టీ బ్యానర్ బతక నీకు అంతే.
హ్మ్.
సరే, నాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వకుంటే బయటికి పోయి గెలిచి మళ్ళీ వచ్చి ఇళ్ళనే పోటీ చేస్తా, ఆ పోటీ అంటే ఇళ్ళనే పని చేస్తా.
మళ్ళీ. హ్మ్.
కాకుంటే కాంగ్రెస్ పార్టీని అయితే వదిలేదు లేదు.
హ్మ్. ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి అయినంక రేవంత్ రెడ్డి అన్నని కలిసిర్రా మళ్ళా?
కలిసిన
ఆ! ఏమన్నాడన్న?
అంటే ఏం మాట్లాడారు? ఏమన్నాడు?
ఇక ఆయన చేయవలసిన వాళ్ళు వంద మంది ఉన్నారు.
హ్మ్.
ఆయన చిన్నప్పటి స్నేహితుడు దొమ్మటి సామాన్యుడు, ఆయన చిన్నప్పుడు అంటే పార్టీల దోస్తు పటేల్ రమేష్ రెడ్డి ఉండు.
హ్మ్. హ్మ్.
పటేల్ రమేష్ రెడ్డికి చైర్మన్ ఇచ్చిర్లే కానీ ఆయన చిన్నప్పటి దోస్తులు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సీఎం పదవి ఉన్నా కానీ అందరికీ హెల్ప్ చేయాలని లేదు, హెల్ప్ చేయలేడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పదవికి పోయినాగానే చేయలేడు.
హ్మ్.
పక్కకున్నప్పుడు ఓముకుంటేనో వేరే శాఖలు ఉంటేనో చేయొచ్చు.
హ్మ్.
సరే, ఆయన ఒత్తిళ్ళు ఆయనకు ఉంటాయి, ఆయన సొంతం పార్టీ కాదు.
హ్మ్.
ఆయన బాధలు కూడా ఎవడు అర్థం చేసుకోవాలి రాష్ట్రం
ఇంకొకటన్నా, కాంగ్రెస్ పార్టీలో ఎవరికైనా సరే ఇప్పుడు అంబర్పేట సీనన్న ఉన్నాడు. వీళ్ళందరికీ నీ ఎంట తిరిగేటోళ్ళకి ఎవరు అంటే మా సీనన్న ఉన్నాడు, ఏదున్నా చూసుకుంటారు. మీ కాంగ్రెస్ పార్టీలో ఒక నాయకుడు అంటూ ఉంటారు కదా అన్న, ఏర్పరచుకుంటారు కదా, అట్లా మీకు ఎవరున్నారు?
అంటే లోకల్గానా
మీరు ఇరవై మొత్తం స్టేట్లా ఒక పెద్ద నాయకుడు ఎప్పుడు నేను గుర్తించి నువ్వు ఆయన దగ్గరకు పోయి ఉంటారు కదా నాయకుడు.
ముఖేష్ అన్న, అంజన్ కాక
ముఖేష్ అన్న ఉన్నాడా? అప్పుడు మీరు నీవు బాగా ఆ, ఆ,
స్టూడెంట్ డేస్లో, యూత్ డేస్లో మా దానమన్న, ముఖేష్ అన్న, అంజన్ కాక, దానమన్న, PGR sir, ఇలా నలుగురు కాడ తిరిగేటోడిని.
దానమన్న. ఉమ్, ఉమ్, ఉమ్. PGR sir తిరిగేటోళ్ళు.
అంతా తిరుగుతుంటే నాకు పీజీఆర్ స్టార్ అంటే ముఖేష్ అన్న అంటే బాగా ఇష్టం.
ఆ. ఉమ్. ఎందుకన్నా?
వాళ్ళు లీడరు ఒక
పీజీఆర్లో ఏం నచ్చింది, ముఖేష్ అన్నలో ఏం నచ్చింది, నువ్వు లీడర్ ఎందుకు కావాలనుకున్నావు?
పీజీఆర్ సార్ కాడికి పోతే, ముఖేష్ అన్న కాడికి పోతే ఆకలితోని మనం ఆకలితో ఉన్నట్టు గుర్తించాలి, ఇంట్లో అన్నం పెడతాడు.
ఉమ్, ఉమ్, ఆ,
పీజీఆర్ సారు అరే తన డబ్బులు లేనట్టునే ఏదన్నా పని ఇప్పియాలని ఆయన అనుకుంటాడు.
ఉమ్. వీళ్ళందరికీ అదే చేసిండుగా. ఆ.
నాగేందర్ అన్న అప్పుడు మంచిగా మేము పోయినప్పుడు, అంటే ఇప్పుడు పోతలేను అంటే తెలియదు కానీ అప్పుడు నాగేందర్ అన్న ఏంటంటే స్టూడెంట్స్కి ఎంకరేజ్మెంట్ ఫైనాన్షియల్గా అన్నీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ అంజన్ కాక ఏంటంటే ప్రేమ ఆయనకు, ఇంకోటి ఏముండదు.
ఉమ్, ఉమ్,
ఆయన బోలే బాలే ఎట్లా అంటే మంచి వ్యక్తి.
ఉమ్, ఉమ్.
చెప్పిడా ఏంద్ర అంటే నేను కాకంట అంజన్ కుమార్ యాదవ్ గారు ప్రేమ గల్లోడు.
కాకైతాడా నీకు వరుస? ఆ. ఉమ్, ఉమ్,
వీళ్ళు నలుగురు హైదరాబాద్ సిటీ అంటే గిల్లేగా, హైదరాబాద్ అంటే వీళ్ళేగా.
ఉమ్, ఉమ్.
పీజీఆర్ పెద్ద మనిషి వీళ్ళందరికీ, అంటే పెద్ద మనిషి అంటే ఏజ్లో పెద్దోడు, ఎవరు రాజకీయం వాళ్ళది.
వీళ్ళందరికీ అదే. ఉమ్, ఉమ్,
హైదరాబాద్లో నాకు ముఖేష్ అన్న ఇంట్లో కొడుకులాగా నేను.
ఉమ్మ్.
మళ్ళా మళ్ళీ నాకెందుకు లేరు హైదరాబాద్ స్టేట్లో ఇక్కడ లీడర్లు ఏందో మా మదర్ నుండు
ఒక్క నాయకుడు అన్న మిమ్మల్ని ఎంట వాటి ఎట్లయినా మిమ్మల్ని ఒక స్థాయికి చేర్చే నాయకుడు అంటూ ఏదున్న ఇప్పుడున్న నాయకులల్లా
చనిపోయిండు కదా, లేడు కదా ఆయన. ఇప్పుడున్న నాయకుడు మదర్న బట్టి సార్, పొంగులేటన్న కూడా, పొంగులేటన్న ఎందుకు రాజగోపాల్ రెడ్డి అన్న కూడా బాగా ఇష్టం నేనంటే.
ఇద్దరు. ఆహా. ఉమ్, మరి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.